వసంత కుమార్ రెడ్డి, ఎద్దు గానుగ నూనె, వనస్థలిపురం వారు నెయ్యితో చేసినటువంటి ఆవకాయ పచ్చడి అండి. ఇది వెల్లుల్లి. నేను కూడా స్వయంగా వాళ్ళ స్టాల్కి వెళ్ళి విజిట్ చేశాను. చాలా బాగుంది. నేను కూడా పచ్చడి కొనుక్కోవడం జరిగింది. మీరు కూడా కొనుక్కోవాలని ఆశిస్తున్నాము. వసంత కుమార్ రెడ్డి గారు వారి యొక్క ఎద్దు గానుగ నూనెతో చేసినటువంటి ఉత్పత్తుల గురించి వివరిస్తారు.
నా పేరు వసంతరెడ్డి అండి. మేము దాదాపుగా ప్రతి సంతకి వస్తుంటాము. ఈరోజు ప్రేక్షకుల కోసం, మా కస్టమర్ల కోసం నాటావు నెయ్యితో, మా ఫామ్లోని నాటావు నెయ్యితో చేసిన వెల్లుల్లి ఆవకాయ. మామూలుగా వెల్లుల్లి తినమంటే ఎవరు తినరండి, పిల్లలు అసలు తినరు. పిల్లల కోసం నాటావు కూడా నెయ్యితో కలిపి వెల్లుల్లి చేసామండి. చాలా అద్భుతమైన రుచి వస్తుంది. ఒకసారి మా స్టాల్ నెంబర్ ఇరవై ఏడు అండి, వచ్చి మీకు కావాల్సినవి కొనుక్కోగలరు. మా దగ్గర అన్ని రకాల వంట నూనెలు దొరుకుతాయి. తర్వాత మంచి తేనె దొరుకుతుంది, మంచి బెల్లం, ఆర్గానిక్ బెల్లం దొరుకుతుంది, ఆర్గానిక్ బెల్లం పౌడరు మరియు తాటి బెల్లము, మరియు లేడీస్ కోసం రెడ్ వైన్ అండి. రెడ్ వైన్ కూడా లేడీస్ కోసం చేసాము. జీరో పర్సెంట్ ఆల్కహాల్, నిర్భయంగా వాడొచ్చండి. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.